అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఈ లోకములో తాము చేసిన సత్కార్యముల వల్ల, మంచి పనుల వల్ల, దానాది ఉత్తమ కార్యముల వల్ల ఎవరి పేరు శాశ్వతముగా ఉంటుందో వారు శాశ్వతముగా ఉత్తమ లోకములో ఉంటారు అని సందర్భముగా అది కూడా చెప్పారు. ఈ మాట విన్నారప్పటికీ ధర్మరాజు గారికి ఇంకొకటి లోకంలో అనేక రకములైన వాళ్ళు ఉంటూ ఉంటారు కదా. పురుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు. పురుషులే గొప్పవాళ్ళు అని అనుకోవడానికి లేదు, స్త్రీలే గొప్పవాళ్ళు అని అనుకోవడానికి వీలు లేదు. లోక స్థితికి స్త్రీ పురుషులు ఇద్దరూ ప్రధానమైనటువంటి కారణం అవుతున్నారు. నానా కష్టములు పడి బిడ్డను కడుపులో మోసి ప్రాణము నిలుస్తుందా నిలవదా అనే పరిస్థితి తెచ్చుకుని వానికి రూపమిచ్చి జన్మనిస్తోంది తల్లి. ఇప్పుడు తింటున్నాడో తినటం లేదో, ఎలా పెంచాడో, ఏం చేశాడో, ఏం కష్టపడ్డాడో, వీడి కోసం నానా తిప్పలు పడి సంతానం కలగకపోతే ఆ సంతానం కోసం పూజలని పురస్కారాలని ఇలాంటివన్నీ కూడా చేసి పుట్టిన దగ్గర నుంచి వాడితో బాధపడి వాడికి వినయము, రక్షణము, భరణము ఇవన్నీ కూడా అందిస్తూ నానా తిప్పలు పడుతున్నాడు తండ్రి. ఇందులో ఎవరి శ్రమ ఎక్కువ అంటారు? తల్లిదండ్రులను ఎక్కువగా గౌరవించాలంటారు కదా, ఎవరిని ఎక్కువ గౌరవించాలి? ఇందులో అసలు అభిప్రాయములు ఏ విధంగా ఉన్నాయి? సామాన్యముగా స్త్రీ ఇంటి నుంచి బయటికి రాకుండా ఉంటుంది, ఆ పిల్లలు, ఆ భర్త, ఆ సంసారము దాంట్లోనే మునిగి ఉంటుంది. అయినప్పటికీ కూడా స్త్రీలలో చాలా గొప్పవాళ్ళు ఉన్నారు అనే మాట వినబడుతూ ఉంటుంది. అంత మహాత్మ్యము స్త్రీకి రమ్మంటే ఎలా వస్తుంది? తల్లిదండ్రులలో ఎవరు ఎక్కువ గౌరవించదగినటువంటి వారు అందాము? ఇలాంటి విషయాలన్నీ కూడా నాకు మీరు కొంచెం చెప్పాలి అని. సరే అలాగే చెప్తాను అని రెండు మతములు ఉన్నాయి అన్నాడు. ఎవరిది ఎక్కువ అని చెప్పాను అనడానికి వస్తుంది. నువ్వే చెప్పావు, నువ్వు వేసిన ప్రశ్నలోనే ఉండేది. ప్రాణ సంశయమునకు కూడా తెగించి జన్మనిచ్చేటటువంటిది తల్లి. తనకు బిడ్డ కలగాలి అని చిన్న ఆ మాట, ఈ ఉదాహరణ ఆయన ఇవ్వలేదనుకో నేను ఇస్తున్నాను. ఇలా ఆడపిల్లలు మగపిల్లలు ఆడుకుంటూ ఉంటారు. మగవాడేమో క్రికెట్ బ్యాట్ లేకపోతే గుడ్డి పిల్ల కర్ర లేకపోతే గోళీకాయలో పుచ్చుకుని వీధిలోకి వెళ్ళి ఆడుకోపోతాను అంటాడు. దీనికి తాటేకు ముక్క దొరకడం భయం, అమ్మ చిరిగిన చీర దొరకడం భయం. ఇది బొమ్మలు చేసేసేస్తుంది. మా అబ్బాయి అంటుంది, మా అమ్మాయి అంటుంది, నీళ్లు పోస్తానంటుంది. ఇంట్లో తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి ఏ రకమైన సేవలన్నీ కూడా తల్లి చేస్తుంది. అవన్నీ ఈ పిల్లలు పుట్టిన దగ్గర నుంచి దీనికి తన అమ్మ అవడం, ఈ పిల్లల్ని పోషించడం, ఈ నీళ్లు పోయడం ఇక్కడి నుంచి ఇదిగానే ఉంటుంది. అంచేత సంతానమునందు తనకు సంతతి కలగవలనని, ఆ సంతతి ఈ లక్షణములు కలిగి ఉండాలని, ఆ లక్షణములు కలిగి ఉండాలని అనుకుంటుంది. పుట్టినది మొదలుచుకుని ఇక తల్లి కంటే వేరే ప్రాణి కష్టపడేటటువంటిది ఉండదు అనేటట్లుగా ఆ బిడ్డను పెంచుతుంది. ఎవరైనా ఏ పనైనా చేయడానికి ఇష్టపడవచ్చును గాని మలమూత్రములను కూడా సంతోషముగా స్వీకరించి అవి తీయడంలో అసహ్యం అనేది ఏమాత్రం కూడా రాకుండా చూచి పిల్లవాడిని పెంచడం అనేది ఉంది. అది ఒక తల్లికే సాధ్యమవుతుంది. ఎంత మంచి తండ్రి అయినా కుర్రాడు కాస్త ఎత్తుకుని ఉండగా చొక్కా పాడు చేశాడు అనేవాడు, ఇలా రా వీడిని వెంటనే తీసుకో, ముందర చెప్పొద్దు అంటాడు వెంటనే ఎదురుచేటప్పటికి.
చాలా సేపు అయింది, చిన్న గుడ్డ వేసి ఇవ్వచ్చు అని చెప్పని అంటాడు. అక్కడికి వచ్చేటప్పటికి తండ్రికి మాత్రం ఆ ఓరిమి ఉండమంటే సామాన్యముగా ఉండదు. అది తల్లి మాత్రమే చేయగలిగినటువంటి. గర్భమునందు తన శరీరంలో ప్రవేశించిన కంటికి కనిపించి కనిపించనంత ముళ్ళు మొక్క శరీరంలో ప్రవేశించినప్పటికీ అది యువతలకు వచ్చేదాకా మనిషికి తోచదే. శరీరంలో మరి ఒక ప్రాణి ఏర్పడి అది ఎదిగి తిరుగుతూ ఉండి తన్ని గుద్ది అన్నీ చేసి నానా ఇదిగా కూర్చోడానికి లేకుండా నుంచోడానికి లేకుండా ఇన్ని చేస్తూ ఉంటే పది నెలలు భరించడం, తర్వాత పెంచడము, ఇన్ని చేయడం అనేది తల్లి మాత్రమే చేస్తుంది. అంచేత తల్లికి తుల్యమైనటువంటిది ఇంకొకటి లేదు. అంచేత కొందరు తల్లికి ప్రాధాన్యం ఇస్తారయ్యా, రెండు పక్షములు ఉన్నాయి. అలాగే తండ్రి పడే కష్టములన్నింటినీ కూడా పెంచడంలో దాంట్లో చెప్పి కొందరు తండ్రికి ఇస్తారు. నా దృష్టిలో ఇద్దరు కూడా గౌరవించదగినటువంటి వారే. వీరి ఆధిక్యమును గురించి ప్రత్యేకించి చూడడానికి వీలు లేదు. ఎవరైతే మాతాపితృ శుశ్రూషణము శుశ్రూష అవివక్షితముగా చేస్తారో వాళ్లకు ఉత్తమ లోకములు కలుగుతాయి. అలాగే స్త్రీకి మాహాత్మ్యము వస్తున్నది అంటే పాతివృత్యము వల్ల ప్రధానముగా వస్తుంది అని పాతివృత్యమును ప్రత్యేకించి ప్రశంసించారు. పాతివృత్యము కంటే గొప్ప ధర్మము స్త్రీకి లేదు. పతియే దైవము అని అనుకొనటం కంటే గొప్ప ధర్మము వేరే ఏమీ లేదు. దైవమును భావించి తన హృదయములో ఉన్నట్లుగా భావించుకుని తాను దైవమును సేవిస్తేనే అపూర్వమైనటువంటి శక్తులు మానవులకు వస్తున్నాయే. అలాంటి స్థితిలో ప్రత్యక్షముగా ఉన్నటువంటి భర్తయే దైవం అనుకుని నిరంతరము అతనిని సేవిస్తే ఆవిడకి ఉత్తమ శక్తులు ఎందుకు రావు? కనుక పాతివృత్యము వల్ల స్త్రీకి మహాశక్తులన్నీ కూడా వస్తాయి అన్నారు. మీరు ఇక్కడ చెప్పానో లేదో, నాకు బాగా ఇష్టమైనటువంటి ఉదాహరణ రామకృష్ణ పరమహంస. ఎప్పుడైనా వచ్చిందా ఇది? రామకృష్ణ పరమహంస వద్దకు ఒక ఆవిడ వస్తుంది. వచ్చి, అయ్యా ఎన్ని విధాల ప్రయత్నం చేసినా పరమాత్మ మీద నాకు మనస్సు నిలవటం లేదు. ఆమె పాపం వితంతువు, చిన్నతనంలోనే భర్త పోయాడు, అన్నగారి ఇంట్లో పెరుగుతోంది. నాకు మనస్సు నిలవటం లేదండి, ఉపాయం చెప్పండి అని అడుగుతుంది. నీకు ఎవరిష్టమో చెప్పమంటాడు. చెప్పమంటే మా అన్న కొడుకు అంటే నాకు ఇష్టము అంటే, ఇంతకంటే నీకు కావాల్సింది ఉంది, వాడు నీ అన్న కొడుకు అని అనుకోకు, ఆ నాలుగేళ్ల కుర్రవాడిని, వాడు గోపాల కృష్ణుడు అనుకో, నువ్వు కృష్ణుడికి నీళ్లు పోస్తున్నాను, కృష్ణుడికి అన్నం తినిపిస్తున్నాను, కృష్ణుడికి వేషం వేస్తున్నాను, కృష్ణుడికి తలదూకుతున్నాను అని అనుకో, ఇంక అంతకంటే నీకు కావాల్సింది ఏం లేదు. కృష్ణుడు అంటే అసలు దైవములో కృష్ణుడు అంటే ఇష్టము, లోకంలో ఉన్న వాళ్ళల్లో ఈ కుర్రాడంటే ఇష్టము, నువ్వు తరిస్తావు పొమ్మన్నాడు.
అలాగే ఇది ఏదో పురుషాధిక్య ప్రపంచంలో పురుషుడు తన ఆధిక్యాన్ని నిలబెట్టుకోవడం కోసం, సేవలు చేయించుకోవడం కోసము స్త్రీని స్త్రీకి భర్తనే దైవం అనుకోమని విధించటం కాదు. సంసారములో సంసారాన్ని నడపవలసినటువంటిది స్త్రీ. మిగతా పనితోటి ఆవిడ ప్రమేయం పెట్టుకుంటే ఆ మేరకు సంసారపు నడక కుంటు పడుతుంది, దాంట్లో సందేహం ఏమీ లేదు. వేరు సంపాదించవచ్చును కానీ మిగతా వాళ్లకు సౌఖ్యముల్లో పలగడంలో ఇలాంటి వాటిల్లో కొంచెం వెతి వెతిగానే ఉంటూ ఉంటుంది. అంచేతను తాను ఇల్లు తీర్చిదిద్దడంలో ఉండేటటువంటి ఆమెకు గృహకృత్యములకు నష్టము రాకూడదు. ఆమె నిజముగా తరించాలి. కేవలం ఐహిక సౌభాగ్యము ఒక్కటే సౌభాగ్యముగా మన వాళ్ళు భావించలేదు. పారమార్థికమైనది ప్రధానముగా చూసుకుని దానికి అడ్డం కాకుండా దానికి ఉపకారకంగా ఉండేటటువంటి వాటిని అన్ని ఏర్పాటు చేస్తూ వచ్చారు. అలాంటప్పుడు భర్తను దైవముగా భావించుకొనటము, ఇంకా మిగిలిన దైవంతో నీకు నిమిత్తం లేదు అసలు, ఇతడే దైవము అని చెప్పి అనుకోవాలని చెప్పిన ఇది సాధన క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఆ సాధన అది ఏ రూపంలో సాధన చేయాలి ఏమిటి అనేది నిజమైన త్రికరణ శుద్ధిగా ప్రయత్నించే వాళ్ళకి కానీ దాని విలువ ఏమిటో తెలియదు. అందువల్ల స్త్రీకి మాహాత్మ్యము, ప్రభావము, శక్తి వస్తున్నాయి అంటే భర్తృ శుశ్రూషణ వల్ల వస్తున్నాయి, ఇంకా మిగిలిన దాని వల్ల కాదు అని చెప్పి దానికి ఉదాహరణముగా అంటే ఇటు తల్లిదండ్రులను సేవించడము, అటు పతిని స్త్రీ ఏమో పతిని దైవముగా భావించడము, స్వధర్మమును అనుష్ఠించటము, ఇవి మూడు గనక మనుషులు అవలంబిస్తే వారి వారి అధికారములను బట్టి వాళ్ళు తరించేటటువంటి అవకాశం ఉన్నది. ఇంతకంటే బుర్ర బదలు కొట్టుకోవాల్సిన పని లేదు, శాస్త్రములను చదవవలసినటువంటి పని లేదు అని చెప్పారు. చెబుతూ కౌశిక వృత్తాంతం మనకందరికీ తెలిసింది. కౌశికుడు అనే బ్రాహ్మణుడు ఓ నదీ తీరంలో కూర్చుని మర్రి చెట్టు కింద తపస్సు చేస్తున్నాడు. రోజు భిక్షకు వెళ్ళి ఆహారం తెచ్చుకునేవాడు. ఓనాడు ఇంక వెళదాము అనుకునే సమయంలో ఓ పైనుంచి కొంగ ఒకటి రెట్ట వేసింది, అది మీద పడింది. ఏమిటిది అని అలా కోపంగా చూశాడు, కొంచెం చిరాకు వేసి. ఆయన దృష్టి తీవ్రతకు ఆయన తపశ్శక్తి వల్ల అది గిలగిల గిలగిలాడుతూ పైనుంచి కింద పడి చచ్చి ఊడిపోయింది. వెంటనే ఈయనకేమనిపించింది అంటే, ఆహా మనం గొప్పవాళ్ళం అయ్యాం, ఇంతవరకు మనకు తెలియదు అని. మనం కోపంతో చూసామంటే కొంగ కింద పడింది అంటే మనం చాలా దూరం వెళ్ళామన్నమాట అని అనుకున్నాడు. దాని గురించి ఆలోచిస్తూ భిక్షకు వచ్చాడు. ఒక ఇంటికి వచ్చాడు. ఇంటికి వస్తే భవతి భిక్షాందేహి అన్నాడు. ఆవిడ నాయన ఉండు పట్టుకొస్తాను అని లోపలికి వెళ్ళి గిన్నెకే పళ్ళెము కడిగే ఈ లోపల ఆమె భర్త ఎక్కడికో వెళ్ళిన వాడు, ఎండవేళది మిట్ట మధ్యాహ్నం అవే కదా భిక్షావేళ, ఆయన గారు బయలుదేరి వచ్చాడు.
ఆయన గారు రాగానే ఆ చేతిలో ఉన్న పళ్ళెం కాస్త అక్కడ పారేసి ఆయన కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చి స్నానానికి ఏర్పాటు చేసి భోజనానికి ఇవన్నీ ఇంకా ఆయనకు సంబంధించిన పనులన్నీ చేసింది. ఆయన విశ్రమించడానికి పడుకునేదాకా, ఆయన పనులు చేసేదాకా ఈయన గుమ్మంలో బ్రహ్మచారిని నుంచోబెట్టాను అన్నమాట ఆవిడ జ్ఞాపకమే రాలేదు. అప్పుడు గుర్తొచ్చింది, సరే ఆయన గారు విశ్రమిస్తున్నాడు, కంగారు కంగారుగా పళ్ళెంగా అన్నం పెట్టుకుని వెళ్ళి పెడతానని అన్న తర్వాత వెళ్ళిపోకూడదు, అందుకోసం నేను ఇలాగే నుంచున్నాను. అప్పుడు అన్నాన్ని తిరస్కరించినటువంటి దోషం వస్తుంది. మూడు కేకల కంటే వెయ్యకూడదు. భవతి భిక్షాందేహి భవతి భిక్షాందేహి భవతి భిక్ష, మూడో కేకకి సమాధానం రాకపోతే వెళ్ళిపోవాలి. పెడతానని అన్న తర్వాత పరిహరించి వెళ్ళకూడదు, వెళ్తేనేమో దాని అన్నాన్ని తిరస్కరించిపోయిన దోషం వస్తుంది. అందుకని పాపం ఇతడు అలాగే నుంచున్నాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.